దేశ విదేశాల్లో జరిగే తాజా తాజా వార్తలు, విశేషాలను లోతుగా విశ్లేషించే ఇన్డెప్త్ కార్యక్రమానికి స్వాగతం. కొన్నిసార్లు అమెరికా ఏం ఆలోచిస్తుందో, ఏం ప్రకటనలు చేస్తుందో సభ్య దేశాలకు అర్థం కాకుండా ఉంటాయి. అందుకు ఉదాహరణగా పాలస్తీనాపై అమెరికా కురిపించే ప్రేమను గురించి చెప్పుకోవచ్చు. ఒకవైపు బాహాటంగా ఇజ్రాయెల్ను సపోర్ట్ చేస్తూ కనిపిస్తుంది. దాని తీరుతెన్నులు బయట దేశాలకు నరకప్రాయంగా ఉన్న గాజాపై ఇజ్రాయెల్ దాడులను అమెరికా ఎప్పుడూ అడ్డుకోలేదు. ఇప్పుడు పాలస్తీనా ప్రజలపై సానుభూతి ప్రకటిస్తూ ఇజ్రాయెల్ అధ్యక్షుణ్ణి దూరం పెట్టే ప్రయత్నం చేసింది. మరి ఇంతగా పాలస్తీనాపై అమెరికాకు ప్రేమ ఉంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో కావాలని ఓ కీలక ఓటింగ్ కు కావాలని గైర్హాజరైంది. దీంతో పాలస్తీనాపై అమెరికా ప్రేమ ఒత్తుదయాన్ని తేలిపోయింది. గమనించి చూస్తే చరిత్రలో మన కళ్లను మనమే నమ్మలేని అరుదైన అసాధారణమైన ఉదంతాలు అప్పుడప్పుడు చోటు చేసుకుంటాయి. సోమవారం భద్రతా మండలిలో జరిగింది కూడా అదేనని చెబుతున్నారు విదేశీ వ్యవహారాల నిపుణులు. గాజాలో ఇజ్రాయెల్ దాష్టికాన్ని నిలిపివేయాలని, తక్షణం బేషరతు కాల్పులు విరమణ పాటించాలని కోరే తీర్మానంపై జరిగిన ఓటింగ్కు అమెరికా ఉద్దేశపూర్వకంగా గైర్హాజరైంది. పోయిన సంవత్సరం అక్టోబర్లో హమాస్ మిలిటెంట్లు హఠాత్తుగా దాడి చేసి పన్నెండు వందల మంది ఇజ్రాయెల్ పౌరులను హతమార్చి రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకుపోయారు. ఆ ఘటనలో అనేక మంది గాయాల పాలయ్యారు. ఆ సంస్థ చెరలో ఇంకా నూట ముప్పై నాలుగు మంది వరకు ఇజ్రాయెల్ ప్రజలు బందీలుగా ఉన్నారని అంచనా. ఆనాటి నుంచి ఇజ్రాయెల్ పగబట్టి గాజాలోని జనవాస ప్రాంతాలనే లక్ష్యంగా క్షిపణుల వర్షం కురిపిస్తుంది, బాంబులు మోత మోగిస్తుంది. ఎడతెగని ఈ దాడుల్లో ఇంతవరకు ముప్పై రెండు వేల మంది పాలస్తీనా పౌరులు మరణించారు. లక్షల మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆకలితో అలమటిస్తున్న వారు ఆహారం తీసుకోవచ్చని వాహనాలపై ఎగుబడినప్పుడు వారిని అదుపు చేసే పేరిట అమానుషంగా ప్రవర్తించడంతో పాటు కాల్చి చంపుతున్న ఉదాంతాలకు కొదవలేదు. మంచినీరు, ఆహారం, మందుల కొరతతో పాలస్తీనా పౌరులు పడుతున్న అగచాట్లు అన్నీ ఇన్ని కాదు. జనం అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్నారు. ఇజ్రాయెల్ సాగిస్తున్న నరమేధం, విధ్వంసం ఆధునిక చరిత్రలో కనీవిని ఎరుగని ఉదంతాలుగా మిగిలిపోతాయి. ఇజ్రాయెల్ను సమర్థించడానికి అలవాటు పడిన అమెరికా, పాశ్చాత్య దేశాలు దీన్నంతటినీ నిర్వికారంగా చూశాయి. అదేమంత పెద్ద విషయం కాదన్నట్లు మొదట్లో వ్యాఖ్యానించాయి. భద్రతా మండలి ఇజ్రాయెల్ను అభిశంసిస్తూ ఇంతవరకు వచ్చిన మూడు తీర్మానాలను వీటో చేశాయి. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ యుద్ధం సాగుతున్నప్పుడు పౌరుల మరణాలు సంభవించడం రివాజే అని వ్యాఖ్యానిస్తే ప్రపంచవ్యాప్తంగా నిరసన వ్యక్తమైంది. ఒక పక్క ఇజ్రాయెల్కు ఆయుధాలు, ఇతర యుద్ధ సామాగ్రి అందజేస్తూ అంతర్జాతీయ వేదికలపై దాని దురాగతాలను సమర్థిస్తూ, మరోపక్క పౌర ప్రాంతాల విషయంలో జాగ్రత్తలు పాటించాలని ఆ దేశానికి సుద్దులు చెప్తూ అమెరికా కాలక్షేపం చేసింది. హమాస్ అంతమొందే వరకు ఇజ్రాయెల్ దాళ్లు ఆగరాదని, అలా ఆపితే అది ఆ మిలిటెంట్ సంస్థకు బలం చేకూరుస్తుందని వాదించింది. అంతర్జాతీయంగా స్వదేశంలోనూ వస్తున్న ఒత్తిళ్ల కారణంగా దాదాపు ఆరు నెలలయ్యాక ఇన్నాళ్లకు ఇజ్రాయెల్ను వ్యతిరేకించే తీర్మానంపై ఓటింగ్లో గైర్హాజరైంది. నిజానికి ఇది కంటి తుడుపు చర్య.
ఆ తీర్మానాన్ని సమర్థించి ప్రతీకారానికి కూడా హద్దులుంటాయని చెప్తే వేరుగా ఉండేది. ఇకపై ఇజ్రాయెల్కు అన్ని రకాల సాయం నిలిపేస్తామని ప్రకటించి ఉంటే హుందాగా ఉండేది. కానీ అవేమీ జరగలేదు. అలా ఏమీ అమెరికా చెప్పాలనుకోవడం లేదు. సింపుల్ గా తమ్ముడు తమ్ముడే పేకాట్ పేకాటే అన్నట్లుగా ప్రవర్తించింది. యుద్ధానికి ఒకవైపు ఆయుధాలు నిధులతో తోడ్పాటు అందిస్తూనే పాలస్తీనాపై ప్రేమ ప్రకటించడం చేసింది. నిజానికి వీటన్నిటికీ బదులు ఓటింగ్కు గైర్హాజరు కావటం వల్ల పెద్దగా ఒరిగేది ఉండదు. హమాస్ ఉగ్రదాడిని ఎవరూ సమర్థించడం లేదు. దాని దుందుడుకు చేష్టలు స్వతంత్ర పాలస్తీనా లక్ష్యానికి విఘాతం కలిగిస్తాయని, రాజ్యాలు అమానుష కృత్యాలకు సాధారణ పౌరులపై కక్ష తీర్చుకోవడం పరిష్కారం కాదని ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్థలు దుయ్యబట్టాయి. అయితే గత ఏడు దశాబ్దాలుగా ఇజ్రాయెల్ సాగిస్తున్న దురాగతాలు కూడా తక్కువేమీ కాదు. నిజానికి పాలస్తీనా సమస్య సాకుగా ఇజ్రాయెల్లో జాతీయవాదాన్ని రెచ్చగొట్టి ఎన్నికల్లో పబ్బం గడుపుకోవాలన్న మితవాద పక్షాల వైఖరి వల్లే పరిష్కారం జటిలంగా మారింది. పాలస్తీనా పౌరులు నిరాశ నిస్పృహలే మిలిటెంట్ సంస్థలకు ఊపిరిగా మారుతున్నాయి. పాలస్తీనా మనోభావాలను బేఖాతరు చేసి ఇజ్రాయెల్ ఆవిర్భావానికి కారణమై దాని దురాక్రమణలకు వంతపాడుతూ వచ్చిన అమెరికా పాశ్చాత్య దేశాల వైఖరి సైతం మిలిటెంట్లకు బలం చేకూర్చింది. భద్రతా మండలి తీర్మానాన్ని అమెరికా వీటో చేయకుండా గైర్హాజరు కావటం సహజంగానే ఇజ్రాయెల్కు మింగుడు పడటం లేదు. ఆ దేశ ప్రధాని నెతన్యాహు అలకబూనారు. జో బైడెన్తో చర్చల కోసం వాషింగ్టన్ వెళ్లబోతున్న ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం పర్యటనను చివరి నిమిషంలో రద్దు చేశారు. చరిత్ర తిరిగేస్తే ప్రతి మలుపులోనూ ఇజ్రాయెల్కు అమెరికా అండగా నిలబడిన సంగతి కనపడుతుంది. దాని ఆకృత్యాలను తక్కువ చూసి చూపడం లేదా మూర్ఖంగా సమర్థించడం కళ్లకు కడుతుంది. అదే సమయంలో ప్రతి సందర్భంలోనూ అమెరికా హితవచనాలు ఇజ్రాయెల్ బేఖాతరు చేయడం కూడా తేట తెల్లమవుతుంది. ఈ ఏడాది అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఉండటం, ఇజ్రాయెల్ సేనలు నిరాటకంగా ఊచుకోతను కొనసాగించడం బైడెన్కు ఇబ్బందిగా మారింది. ఒక పక్క ఇజ్రాయెల్కు అన్ని విధాలా సాయపడుతూ కూడా దాని కించిత్తు కూడా ప్రభావితం చేయలేని బైడెన్ తీరు ఆయన బలహీనతను ప్రస్ఫుటం చేసింది. ఇదంతా చివరకు తన విజయావకాశాలను దెబ్బతీసేలా ఉన్నదని ఆయన గ్రహించారు. పర్యవసానంగా భద్రతా మండలిలో భిన్నమైన వైఖరి తీసుకున్నారు. ఇది తమ విధానానికి అనుగుణంగానే ఉన్నదని అమెరికా చెబుతున్న ఇజ్రాయెల్ స్పందన బట్టే నిజానిజాలేమిటో గ్రహించవచ్చు. ఏదేమైనా భద్రతా మండలి తీర్మానం ఆశించిన విధంగా గాజాలో తక్షణం కాల్పుల విరమణ అమల్లోకి రావాలి. రంజాన్ మాసం పూర్తయ్యే వరకు ఇది అమల్లో ఉండాలని తీర్మానం కాంక్షిస్తున్నా ఈ కాలంలో ఉద్రిక్తతలు ఉపశమిస్తే, బందీలు విడుదల జరిగితే అదే శాంతికి దోహదపడుతుంది. ఆ పరిణామం సమస్య శాశ్వత పరిష్కారానికి దారితీస్తే అంతకన్నా కావాల్సిందేముంది? ఇజ్రాయెల్ మంకుపట్టు విడనాడాలి. గాజాలో హంతకదాడులను స్వస్తి చెప్పాలి. తన సైన్యం చేసిన దురాగతాలపై విచారణకు అంగీకరించాలని ప్రపంచవ్యాప్త విశ్లేషకులు కోరుతున్నారు. మరోవైపు ఈ యుద్ధం వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రపంచం మొత్తం నష్టపోతుంది. ఇది అమెరికా గుర్తుంచుకోవాలి. కానీ ఆయుధాలు అమ్మితేనే అమెరికాకు ఈ రోజు గడుస్తుంది. దేశాల మధ్య యుద్ధాలే అమెరికాకు తిండి పెడుతున్నాయి. ఒకవైపు యుద్ధాలను వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటనలు చేస్తూనే వాటికి ఆయుధాలు అమ్మడం గత ఎన్నో దశాబ్దాలుగా ప్రపంచం చూస్తూనే ఉంది.